బాధలో ఉండే దగ్గర ఆయన నవ్వడం అనేది చాలా నీచమైన పని. ఆయన చేసే రాజకీయాలే శవరాజకీయాలు చేస్తారు. ఆయన ఎప్పుడూ అలాంటి పరిస్థితిలో అక్కడ ఉండే దీంట్లో ఆయన వెళ్ళి అలా నవ్వడం, అక్కడ జేజేలు కొట్టించుకోవడం సీఎం అని, అది చాలా బాధాకరం. అది అక్కడేమో జరిగే సిచ్యువేషన్ బట్టి ఆయన ప్రవర్తించుకోవాలి.
సో మరి ఈయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే నవ్వుతూనే ఉంటారు కదా, మరి ఈ గుణం అనేది మంచిదే అంటారా?
అది కొన్ని చోట్లే మంచిది, కొన్ని చోట్ల అనేది అది పనికి మంచిది కాదు. ఆయన చేసే పని పరిపాలన 5 సంవత్సరాలు చేశారు కానీ, మాజీ సీఎంగా ఉన్నారు కానీ ఆయన చేసేదేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమీ ఉపయోగం లేదు. ఆయన 5 సంవత్సరాలు చేసిందేకం వేస్ట్ పరిపాలన. ఇప్పుడు చేసే పరిపాలన చూసి ఆయన కుళ్ళుకుంటుండ్రు. అందువలన ఆయన ఎక్కడికి వెళ్ళా ఆయనకి ఒక వాల్యూ అనేది లేకుండా పోయింది, కోల్పోతుండ్రు.
మరి అక్కడ ఉన్న జనాలంతా కూడా సీఎం సీఎం అని అరుస్తున్నారు కదా, సో మరి నిజంగా సీఎం అవుతారంటారా నెక్స్ట్ టైం?
అవుతారన్నది అది ప్రజలు ఈ ఇప్పుడు 2.5 ఒక సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ ఈ 4 సంవత్సరాలు ఈ పరిపాలన చూసి నెక్స్ట్ టైం ఆయనకి చెప్పలేం, సీటు అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఈ పరిపాలన అనేది ఇంకా కొనసాగుతుంది కాబట్టి దీన్ని ఉద్దేశించి అప్పుడు ఉంటుంది.
సో ఫైనల్గా జగన్ గారు చేస్తున్న ఈ ప్రవర్తన గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఫైనల్?
ఇది ఆ ప్రవర్తన అనేది అక్కడ వెళ్ళి వాళ్ళు చాలా బాధాకరంలో ఆ ఇండియన్ కోసం, ఒక ఇండియా కోసం ప్రాణాలు అర్పించిన ఒక అమరవీరుడి దగ్గరికి వెళ్ళి కూడా ఆయన నవ్వడం అనేది చాలా బాధాకరం.